Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, కుప్పం DSP శ్రీనాథ్ సమాచారం మరియు వారి ఆదేశాలతో చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం అడ్డగట్ట తాండా, టేకుమను తాండా, చెలిమిచేను తాండా అక్రమ సారాయి తయారీ స్థావరాలపై రామకుప్పం ఎస్ఐ శివకుమార్ మరియు స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది బుధవారం మెరుపు దాడులు చేశారు. ఈ దాడుల్లోని 300 కేజీల బెల్లం, 3 ప్లాస్టిక్ మరియు అలాగే 5 ఐరన్ డ్రమ్ములను స్వాధీనం చేసుకుని ధ్వంసం చేసి కేసులను నమోదు చేసినట్లుగా రామకుప్పం ఎస్ఐ శివకుమార్ తెలియజేశారు.
అగ్గిపెట్టిందా నీ దగ్గర?
అచ్చా.
సార్, డ్రమ్ కూడా అంతా మొత్తం మంట పెడితే సరిపోతుంది సార్, ఇట్లా కాలిపోతుంది.
మంట పెడతావా?
అంతే సార్.
అడవి కాలిపోతుంది.
ఈ దీని వరకు పెడదాం సార్. ఇవన్నీ దాంట్లోకి వేసి
చెక్క అదంతా.
మంట పెడితే డ్రమ్.